హైదరాబాద్ను ముంచెత్తిన వర్షం. సో మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ అంతా కూడా వర్షంతో మునిగిపోయిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం అన్నీ కూడా మునిగిపోయి ఎక్కడ రోడ్ల మీద వెళ్ళే పరిస్థితి అయితే లేదు. ఇది మనకి హైదరాబాద్లోని చాలా ప్రాంతాల్లో ఈ భారీ వర్షాలు అయితే ఈ రోజు అతలాకుతలం చేశాయి. విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై మొత్తం ట్రాఫిక్ అంతా కూడా ఆగిపోయిందనమాట. భారీ వర్షాల నేపథ్యంలో ట్రాఫిక్ అయితే మొత్తం ఆగిపోయింది. ఇక్కడ మీరు చూడొచ్చు చిత్రంలోని రోడ్లన్నీ కూడా భారీ వర్షాలతో జలమైనాయని. సో ఎక్కడ చూసినా కూడా ఎక్కడ చూసినా కూడా ఇదే పరిస్థితి. సో ఇటీవల కాలంలో ఈ విధంగా ఎంత భారీ వర్షాలు అయితే రావడం అరుదని చెప్పేసి అంటూ ఉన్నారన్నమాట. ఎందుకంటే ఇంత పెద్ద రోడ్ల పైన ఇంత మోకాలకు దాదాపు మూడు అడుగులు నాలుగు అడుగులు లోతు నీరు చేరడం అనేది చాలా అరుదుగా అయితే ఉంటుందని, ఇంత భారీ వర్షాలు అయితే అకస్మాత్తుగా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. వాతావరణ శాఖ ఆల్రెడీ చెప్పింది భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని, ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలని చెప్పారన్నమాట. మొత్తం మ్యాన్ హోల్స్ అన్ని నిండిపోయి ఎక్కడ ఏం జరుగుతుందో తెలియక వాహనదారులు ఎవరు కూడా ముందుకైతే కదలలేకపోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.